అందరికీ నమస్కారం. పెద్దల గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మానుగుంట మహేందర్ రెడ్డి గారి పుట్టినరోజు అరవై ఐదో పుట్టినరోజు ఘనంగా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కాన్స్టిట్యూన్సీ స్థాయిలో మనం ఇప్పుడు జరుపుకుంటున్నాం. మహేందర్ రెడ్డి గారికి ఇట్లాంటి పుట్టిన మరొకటి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు అష్టాైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ఆరోగ్యం మెండు కూడా మనస్ఫూర్తిగా వెంకటేశ్వర కోరుకుంటూ ఆయన ఆశీస్సులు మెండుగా కాన్స్టిట్యూన్సీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని, అదేవిధంగా కాన్స్టిట్యూన్సీలో ఉన్న ప్రజలందరూ కోరుకుంటున్నారు. వారికి మరొకసారి హ్యాపీ బర్త్డే మహేందర్ రెడ్డి. Thank you.
వారు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పటి నుంచి వాళ్ళ తండ్రి గారి ఆదర్శంగా తీసుకుని వారి అడుగుజాడలో నడుస్తూ ఏ ప్రజలతోటి మమేకమైపోతూ ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాల్లో ఒకటని కాకుండా విద్య, వైద్యం, రోడ్లు, రహదారులు, మంచినీళ్లు, చెరువులు అన్నింటిలో కూడా తన యొక్క ఇది తన ఇది ఇంకో ఇది ఒక మోడల్గా మహీధర్ రెడ్డి అంటే ఇంకో ఈ మోడల్గా ఈ విధంగా చేశాడని చెప్పేటువంటి వ్యక్తిగా ఆయన రాష్ట్రంలోనే ఎంతో గొప్పగా పేరు తెచ్చుకున్న వ్యక్తి. తర్వాత మన సంయుక్త రాష్ట్రంలో కూడా మున్సిపల్ కమి మున్సిపల్ మంత్రిగా ఉంటూ.